హలో అండి, Ravva bakshalu స్వీట్ భక్షాలు చేస్తున్నా. ఇది రవ్వ నెయ్యిలో వేయించిన, మంచిగా దోరగా వేయించి ఇలాచీలు వేసిన ఇలా. ఇప్పుడు ఈ రవ్వని, ఇది ఒక గ్లాస్ రవ్వకు ఒక గ్లాసు షుగర్ వేసిన. ఈ షుగర్ మొత్తం కరిగింది, వాటర్ మసులుతున్నాయి కదా. ఇప్పుడు ఈ రవ్వ ఇందులో పోసి ఉడికిస్తా. కొంచెం కొంచెం పోసుకుంటూ ఈ రవ్వ మొత్తం సీరాలాగా ఉడికించుకోవాలి. మొత్తం రవ్వ పోసేసుకొని ఒకసారి మంచిగా కలుపుకొని ఉండలు లేకుండా మొత్తం ఇట్లా కలిపేసుకొని ఒకసారి మూత పెట్టేస్తే మంచిగా ఉడికిపోద్ది. ఆ తర్వాత గోధుమ పిండి కానీ మైదా పిండితోని సేమ్ మనము పప్పు భక్షాలు చేసుకున్నట్టు చేసుకోవాలి. ఇది పూరి కోసం, అంటే భక్షాలు చేసుకుంటందుకు పిండి, గోధుమ పిండి, కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. కొంచెం వంట సోడా, కొంచెమే, కొద్దిగా ఆయిల్ కలుపుకొని అంతా మంచిగా కలిపి మిక్స్, ఉప్పు సోడా ఆయిల్ అంతా మంచిగా పిండికి కలిపేసి వాటర్ పోసి కొంచెం చపాతీ పిండి కన్నా కొంచెం మెత్తగా కలుపుకోవాలి. పిండి మంచిగా ఆయిల్ పోసి మెత్తగా కలుపుకోవాలి. కొంచెం మంచిగా పిండి కలిపితే మనకు పూరి వస్తుంది, భక్షాలు వంగుతుంది. పప్పు భక్షాలు ఇలా ఈ భక్షాలు కూడా మేము చేసుకుంటాం. Ravva bakshalu కూడా, పప్పు భక్షాలు మా అమ్మ వాళ్ళు అయితే Ravva bakshalu మా అమ్మ ఎక్కువ చేస్తుంది. పిండిని బాగా పిసికి పిసికి మంచిగా కలుపుతున్నానా? ఒకసారి చూడు ఎట్లా కలుపుతున్నా.
మంచిగానే కలుపుతుంది.
ఒకసారి మొత్తం పిండి మొత్తం కలిపేసిన. ఇది మొత్తం కలపడం అయిపోయింది. చపాతీ పిండి కలిపేసిన. ఇప్పుడు దీన్ని ఒక గిన్నె బోర్లు ఇచ్చేసి పక్కకు పెట్టేస్తా. ఒక అరగంట తర్వాత వేసేస్తా. చూడండి సిరా రెడీ అయింది. ఇక భక్షాలు చేసుకోవడమే ఆలస్యం. భక్ష భక్షాలు చేసేటప్పుడు చూపెడతా మళ్ళీ. పిండి చూడండి ఎంత స్మూత్గా అయిందో. ఇప్పుడు సిరాని మనం ఇట్లా ముద్దలు కట్టుకొని ఇప్పుడు ఇందులో పెట్టేసుకోవాలి.
ఇట్లా పెట్టేసుకొని సేమ్ భక్షాలాగానే కొంచెం లావుగా ఒత్తుకోవాలి, మరీ సన్నం కాకుండా. ఇవి తొందరగా అయితే చేసుకోవడం కూడా చాలా ఈజీ, ఎవరైనా చేసుకోవచ్చు. చూడండి చూడండి ఎంత మంచిగా వంగుతున్నాయో.